కాలేజ్ కృష్ణ కాలేజ్ ప్రిన్సిపల్ గారికి, పవన్ అంగన్వాడీ మన బిఎల్ఓస్ అందరికీ.
అంటే దాదాపుగా ఇప్పుడు 14 సంవత్సరాల నుంచి మనము ప్రతి సంవత్సరం 25వ తేదీ జరుపుకుంటున్నాము. ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ ఏర్పడి ఒక పూర్తి స్థాయిలో ఎన్నికల ప్రక్రియ అనేది ప్రారంభించిన రోజు కాబట్టి ప్రతి సంవత్సరం దాన్ని గుర్తు చేసుకుంటూ, అదేవిధంగా వయోజనులకు నిష్పక్షపాత ఓటింగు, ఓటర్లు చేర్చుకోవడము, ఎవరైతే ఇంకా చేర్చుకోకుంటున్నారో వాళ్ళందరినీ ఓటర్లుగా చేర్చుకోవడము, అదేవిధంగా అవగాహన కల్పించడం, ఓటింగ్లో తప్పనిసరిగా పాల్గొనేటట్లు అవగాహన కల్పించడం అనేది దీని యొక్క ముఖ్య ఉద్దేశం. ఇక్కడ మనకు చాలామంది విద్యార్థిని విద్యార్థులు వచ్చారు. అదేవిధంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు, బిఎల్ఓస్, అనేక మార్లు ఈ ఓటింగ్లో పాల్గొన్నటువంటి సీనియర్ ఓటర్లు కూడా ఈరోజు రావడం జరిగింది. ఈ కార్యక్రమము ఇక్కడ అయిన తర్వాత మన గోకులకృష్ణ కాలేజీలో ఎస్ఏ రైటింగ్, అదేవిధంగా ఎలక్ట్యూషన్ కూడా కండక్ట్ చేశాము. వాళ్ళకి ఎవరైతే విన్నర్స్ ఉన్నారో వాళ్ళకి బహుమతి ప్రదానం కూడా జరుగుతుంది.
కోసం ఉపయోగించుకుంటున్నారు, ఓటు ఎందులో మళ్ళీ వేయచ్చు అనే విధంగా ఉన్నారు. అలా కాకుండా ముందు ఓటు మనకి రాజ్యాంగం కల్పించిన హక్కుని బాధ్యతగా భావించి ప్రతి ఒక్కరూ 100% ఓటు హక్కును వినియోగించుకోవాలనే ఉద్దేశమే ఈ జాతీయ ఓటర్ దినోత్సవంలో మనం ఈ పండుగ జరుపుకుంటున్నాం. దీంట్లో ప్రతి ఒక్కరూ పాత్రధారులే. ఎందుకంటే ఇప్పుడు యంగ్ ఓటర్స్ మీరు ఇప్పుడు 1 జనవరి 1, 2024కి ఎవరైతే 18 ఏళ్ళు నిండారో వాళ్ళంతా ఓటు హక్కును వినియోగించుకోవచ్చు. దీనికి నేషనల్ NVSP portal ఒకటి పెట్టారు, నేషనల్ ఓటర్ సర్వీస్ పోర్టల్ అని. దాంట్లో ఆన్లైన్లోనూ మీరు అప్లై చేసుకోవచ్చు. అలా కాక మేము స్పెషల్ క్యాంపెయిన్ డేస్ పెడుతున్నాం. ఇంటింటికి బిఎల్ఓస్ వస్తున్నారు. వాళ్ళ ఫిజికల్ ఫామ్స్ కూడా, అంటే ఆన్లైన్లో అప్లై చేసుకున్న వాళ్ళు కూడా ఆ ఫిజికల్ ఫామ్స్లో మీరు అప్లై చేసుకుంటే దాన్ని మేము విచారించి మీ యొక్క ఆధారాలతో మీకు ఓటు హక్కును కూడా కల్పిస్తాం. ఈ విధంగా.
వచ్చేస్తారేమో, ఖచ్చితంగా నొక్కండి, బీప్ సౌండ్ వస్తుంది. పీఓని, ప్రిసైడింగ్ ఆఫీసర్ని జాగ్రత్తగా మా ఓటు ఇవ్వు అని చెప్పి అడిగి చూసుకొని వేయండి. మీరందరూ వేళ మంచి నాయకుడిని ఎన్నుకుంటారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను. మీకు అందరికీ నా దీవెనలు. Thank you.
ఆయనకి ఇప్పటికి చాలాసార్లు ఓటేస్తుంటాడు ఆయన. ఆయన్ని సన్మానించవలసిందిగా కోరుతున్నా. కొప్పలైతే గారిని శాలువాతో పూలమాలతో సత్కరించవలసిందిగా కోరుతున్నా. మన ఎంపీడీఓ గారిని కోరడమైంది.
సార్ సార్ ఇటు చూడండి.
Gokula Krishna pharmaceutical principal Pawan గారిని పూలమాలతో సత్కరించవలసిందిగా మన డిఏఓ గారిని కోరడమైంది.
ఓటర్స్ డేని పురస్కరించుకొని బహుమతి ప్రదానం కూడా. ఓకే. భారతదేశ పౌరులమైన మేము ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల కులం, వర్గం, భాష. ప్రవీణ దహే శబ్దం దహియే శబ్దం మసీరా తబస.
లేనివారు పౌరులైన హక్కు లేనివారు. ఓటు.
బుల్లెట్ కన్నా, బుల్లెట్ కన్నా నోటు వద్దు.
ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము.